జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనుకుంటున్నాడు, నేనే బటన్ నొక్కుతున్నాను, నా వల్ల ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు పోతున్నాయని. ప్రజలు కూడా కాసుకున్నారు, మే పదమూడు ఎప్పుడు వస్తుందా, మేము కూడా బటన్ నొక్కుతాము.
అంటే సంక్షేమం ఇచ్చారని మీరు ఒప్పుకుంటున్నారా?
కేంద్రం ఇచ్చినటువంటి పథకాల్ని పేరు మార్చి దారి మార్చి రాష్ట్ర ప్రభుత్వ ఖాతా ఖాతాలు వేసుకొని మార్చాడు. ఆంధ్రప్రదేశ్లో ఒక్కొక్క వ్యక్తి మీద, నా మీద, మనందరి మీద దాదాపు మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు అప్పు పెట్టాడు.
మరి మీ కూటమి అధికారంలోకి వస్తే వీటిని ఎలా గాడిన పెడతారు?
ఖచ్చితంగా మీరు రాసుకోండి, మే పదమూడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేనని బలపరుస్తున్నారు, అధికారంలోకి మేము రాబోతున్నాం. పవిత్ర పుణ్యక్షేత్రమైన తులసి వనం లాంటి tirupathi గంజాయి వనం అయిపోయిందండి. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఎంతమందికి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కల్లా అపాయింట్మెంట్ ఇచ్చారు? గాల్లో తిరిగే ముఖ్యమంత్రి భారతదేశంలో ఎక్కడ లేడు. కేవలం పది కిలోమీటర్లు, పదహైదు కిలోమీటర్లు కూడా ఆయన హెలికాప్టర్లోనే వస్తాడు. ఆయన అంటున్నాడు సింహం ఒంటరిగా ఉంది. ఆయనకు ఆయన సింహం అనుకుంటే సరిపోదండి. ఈరోజు కరెన్సీ నోట్లు, దొంగ ఓట్లు. ఆంధ్రప్రదేశ్లో ఐపీసీ సెక్షన్లు పనిచేయట్లేదు, వైసీపీ సెక్షన్లు పనిచేస్తున్నాయి.